హాయ్ హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఇదైతే సండే రోజు వ్లాగ్ అండి. ఓన్లీ కుకింగ్ వీడియో ఒకటే పెట్టా కదా, ఇది వచ్చేసి పూజ వీడియో అనమాట. రెండు లెంత్ ఎక్కువైపోతాయి అనేసి అందులో పెట్టలేదు, అందుకే ఇది పూజది ఒకటే సపరేట్ వీడియో అయితే చేశాను. మీకు నచ్చితే కనుక చూసేయండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన బెల్ బటన్ నొక్కితే సబ్స్క్రైబ్ అయితే అవుతుందండి. నోటిఫికేషన్ ఆల్ అని వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేస్తే నాకు కూడా మీతో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఆ రోజు ఆ వంట అదంతా అయిపోయిన తర్వాత పూజ అయితే చేసుకుంటున్నా అండి నేను. మీరు కూడా చేసుకున్నారా అండి? అన్ని అమావాస్యలు అయితే నేను చెయ్యను, ఓన్లీ ఇట్లా దీపావళి అమావాస్య, దసరా అమావాస్య. మాకైతే దసరా అమావాస్య అచ్చు లేదండి, అందుకని చెయ్యము. ఈ శ్రావణ మాసం అమావాస్య, కార్తీక మాసం అమావాస్య ఇలాంటి ఇంపార్టెంట్ ఒకటే చేస్తాను. ఊర్లల్లో అయితే ప్రతి అమావాస్య చేస్తారు కదండి. మా మమ్మీ వాళ్ళు, మా చెల్లెలు వాళ్ళు అయితే మంత్లీ మంత్లీ వచ్చే అమావాస్య కూడా చేస్తారనమాట. నేనైతే అలా చేయను, ఇంపార్టెంట్ అమావాస్యలు ఒకటి చేస్తానన్నమాట. ఇగోండి అన్ని ఫోటోలు, విగ్రహాలన్నీ క్లీన్ చేసేసుకున్నాను. నేను ఇత్తడివి అయితే పెట్టుకోలేదండి, ఎందుకంటే నాకు వర్క్ ఎక్కువ ఉంటుంది, అవన్నీ తోమాలి, పెట్టాలి, మళ్ళీ కుదరినప్పుడు తోమలేదు అని ఫీల్ అవ్వడము అవన్నీ ఎందుకనేసి ఏమన్నా ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు ఒక్కటే ఇత్తడివి వాడుకుంటాను. ఇక నార్మల్గా డైలీ అయితే ఎక్కువ హెవీ మెస్ కూడా పెట్టుకోలేదండి నేను. ఫొటోస్ అవి సింపుల్గానే పెట్టుకున్నాను. ఇలా ఉంటే మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవచ్చు. ఫొటోస్ ఎక్కువ ఉంటేనే పూజ చేయాలని ఏం లేదండి, మన ఇష్టం అంతే. అందరూ దేవుళ్ళు ఒకటే, ఏమంటే అవసరాన్ని బట్టి అవతారాలు అనేది చేంజ్ చేశారు దేవుళ్ళు అంతే. కానీ ప్రతి ఒక్క పేరు పేరున దేవుడు పేరు పేరున ఫోటో పెట్టుకోవాలని అయితే రూల్ ఏమీ లేదు. చాలామంది అరే మా ఇంట్లో అది లేదు, వాళ్ళ ఇంట్లో అది ఉంది, ఇది ఉంది అని చాలా అనుకుంటూ ఉంటారు. కానీ అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి. మీకు ఇష్టమైన దేవుళ్ళు ఒకే ఫోటోలో నలుగురు ఐదుగురు కలిపి ఉన్నా కూడా చాలండి. అలాంటిది ఒక్కటి పెట్టుకొని పూజ చేసినా కూడా ఏం ప్రాబ్లం లేదు. మనం ఏదైనా మంచిగా మనస్ఫూర్తిగా నమ్మకంతో చేయాలండి దేవుడికి, అంతే. అంతేకాని ఎక్కువ ఫోటోలు ఉంటే మనకేదో దేవుడు ఎక్కువ ఇచ్చేస్తాడు, బాగా ఎక్కువ ధూపం వేసి ఇంతింత ఆయిల్ వేసి ఒక్కొక్కరు 5, 5 అగరబత్తీలు పెడతారు. అవన్నీ వేస్ట్ అండి నా ఉద్దేశం అయితే. ఎందుకంటే అంటే ఎవరి ఇష్టం వాళ్ళదనుకోండి. నాకైతే అంత ఇష్టం ఉండదండి అంత హడావిడైతే. సింపుల్గా దేవుడికి ఇగోండి ఇక్కడ ఒక అగరబత్తి, హాల్లో ఉన్నారు దేవుళ్ళు, అక్కడ ఒక అగరబత్తి అయితే సింపుల్గా పెట్టుకుంటాను. పెట్టేసుకొని అయితే పూజ చేసుకుంటా అండి. ఇంకా మీరు ఎలా చేస్తారండి శ్రావణ మాసం పూజలు? ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు? వరలక్ష్మి వ్రతం ఎవరెవరు చేసుకుంటున్నారు? అమ్మవారిది కిరీటం కూడా చేయాలనుకుంటున్నా అండి నేను. వీలైతే వీడియో షూట్ చేస్తాను. నేను ఇవాళ అయితే ఇల్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. వెనస్డే అనమాట ఇది అప్లోడ్ చేసేది నేను. వ్లాగ్ అయితే సండే రోజుది ఇది. అప్లోడ్ చేయడం అయితే వెనస్డే అప్లోడ్ చేస్తున్నా అండి. ఇంకా నా పూజ అయితే అవుతూ ఉంది. అమావాస్య రోజైతే మాత్రము సాంబ్రాణి వేసుకొని ఇల్లంతా చూపించుకుంటే మంచిదండి. ఏదైనా నరదృష్టి ఉంటే పోతుంది అంటారు. ఇగోండి హాల్లో ఉన్నారు కదా లక్ష్మీదేవి, కృష్ణయ్య. ఇక్కడ కూడా అగరబత్తి ధూపం చూపించుకుంటున్నాను. ఇక వరలక్ష్మి వ్రతం షాపింగ్ అయిపోయిందా అండి అందరికీ? కొంతమందికి కలసం ఆచారం ఉంటుంది, కొంతమందికి నార్మల్ అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకుంటారు, కొంతమంది ఫోటో పెట్టుకొని చేసుకుంటారు. ఏదైనా కానీ మన ఇష్టంతోన నమ్మకంతోన చేసుకోవాలండి. నాకైతే ఇన్స్టా ఓపెన్ చేస్తే మొత్తము డెకరేషన్ అని, అమ్మవార్లని మొత్తం అవే అండి. ఇన్స్టా అంతా అవే. మా ఫ్రెండ్ కూడా అదే అంటుంది నిన్న కాల్ చేసి, ఏంటి అసలు నిజంగా ఎంత బిజినెస్ అయిపోయిందండి. ఇంతకుముందు ఇంత ఇవన్నీ లేవండి అసలు. నిజంగా నన్ను అడిగితే మాత్రము ఎక్కువ డబ్బులు వేస్ట్, ఖర్చు పనులు అనిపిస్తుందండి ఇవన్నీ అయితే నాకైతే. అంటే ఉన్న వాళ్ళకైతే ఓకే అండి, పర్లేదు పెట్టగలుగుతారు. కానీ లేని వాళ్ళైతే వాళ్ళు చేశారు కదా మేము తెచ్చుకుంటాము. ఈ రిటర్న్ గిఫ్ట్స్ అనేది వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఇవ్వాలండి ఇస్తే. ఎందుకంటే అది మనం వాళ్ళకి ఇచ్చినప్పుడు అది వాళ్ళ ఇంట్లో వాడుకోవాలన్నమాట. దేవుడు పూజ గదికి ఇచ్చే వస్తువైనా, ఒకవేళ మనము కిచెన్‌లో ఐటమ్ అయినా ఏదైనా కానీ వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఇవ్వాలి ఇస్తే. అంతేగాని ఏదో 2 రోజులు వాడేసి పక్కన పడేసేలాగైతే అవసరం లేదండి రిటర్న్ గిఫ్ట్ నన్ను అడిగితే. ఎందుకంటే అది వాళ్ళు వాడుతున్నప్పుడల్లా, దాన్ని చూసినప్పుడల్లా వాళ్ళకి గుర్తు రావాలన్నమాట. అరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మనకైతే ఇది ఇచ్చారు అని. మనల్ని కాదండి, మన పూజకు వచ్చినప్పుడు మన అమ్మవారిని చూసుంటారు కదా, మన అమ్మవారు అనేది వాళ్ళ కళ్ళల్లో మెదలాలన్నమాట. అలా ఇవ్వాలి రిటర్న్ గిఫ్ట్ ఇస్తే. నాకైతే అలానే ఇష్టమండి.
లాస్ట్ టైం ప్రతి ఇయర్ నేను దేవుడి దగ్గర నైవేద్యం పెట్టుకుంటాం కదండి, డిజైన్ ప్లేట్స్ వస్తాయి, అవి అయితే ఇచ్చాను. అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేదనమాట, అందుకని నేను అప్లోడ్ అయితే చేయలేదు అప్పుడువి. ఈసారి అయితే ఏమి నేను మీషోలో అయితే ఆర్డర్ పెట్టానండి రిటర్న్ గిఫ్ట్స్వి. అందులో కూడా అంత కాస్ట్ ఇంత కాస్ట్ అనేసి ఆలోచించద్దండి, వాళ్ళకి యూజ్ అవుతుందా లేదా, మనకి ఎంత వీలైతే అంతవరకే ఇవ్వండి. ఒకళ్ళు 200 పెట్టి తెచ్చారు, వాళ్ళేమో చీరలు పెట్టారు, వీళ్ళేమో 500 పెట్టి తెచ్చారు, వాళ్ళు ఇత్తడివి ఇచ్చారు, వీళ్ళు రాళ్ళవి ఇచ్చారు, అలాంటివన్నీ అస్సలు పట్టించుకోకండి. ఎవరికి ఉన్న దాంట్లో వాళ్ళు ఇచ్చుకోవచ్చు, ఓకేనా? ఎప్పుడైనా కానీ మీది అన్నదే ఆలోచించుకోండి, ఒక్కరి గురించి ఆలోచించకండి. అలా ఆలోచిస్తే మాత్రం అప్పులు చేసుకోవడం తప్ప ఏది ఉండదు. మళ్ళీ మనం ఎంత చేసుకున్నా కూడా వాళ్ళది వీళ్ళది అని ఆలోచించుకుంటూ మనం ఉన్న దాంట్లో చేసుకున్నదైనా ఆ ఆనందం అనేది కోల్పోతామన్నమాట మనము. అందుకని అంత ఇదైతే టెన్షన్ తీసుకోకండి. మీకైన దాంట్లో మంచిగా సంతోషంగా మీ ఫ్యామిలీతోన, మీ హస్బెండ్తోన, మీ పిల్లలతోన, అత్తమామలు ఉంటే అత్తమామలతోన, అమ్మ నాన్నలు ఉంటే అమ్మ నాన్నలతోన, మరుదులు బావలుంటే బావలు, ఎవ్వరు ఉంటే వాళ్ళు, తోటి కోడళ్ళు, నాన్నమ్మలు, అమ్మమ్మలు, ఎవ్వరు ఉంటే వాళ్ళండి. మంచిగా అందరూ కలిసి మంచిగా పూజ చేసుకుంటే చాలండి. అంతేకాని ఇంకా వేరే టెన్షన్స్ ఏవి తీసుకోకండి. మీరున్న దాంట్లో సంతోషంగా హాయిగా చేసుకోండి. ఇక నేను వచ్చేసి పూజ చేశానండి. వీడియో కూడా అప్లోడ్ చేశాను చూడండి. నేను పరమాన్నం అయితే చేశాను దేవుడికి ఆ రోజు నైవేద్యంగా. మా ఇంట్లో వినాయకుడు ఉంటాడండి కంపల్సరీ. ఆ వినాయకుడికి అయితే డైలీ బెల్లం అయితే పెడతాను నేను. ఆ వినాయకుడు ఎలా వచ్చాడు అన్నది మీరు నాకు ఒక 5 కామెంట్స్ చేయండి. అలా ఎందుకున్నాడు, మీరు నిమజ్జనం చేయరా ఏంటి అన్న డౌట్ అయితే ఉండొచ్చు ఈ వీడియో చూసిన వాళ్ళకి. ఒకవేళ మీరు ఎందుకు మా ఇంట్లో వినాయకుడు ఉన్నాడు అని మీరే గనుక తెలుసుకోవాలి అనుకుంటే నాకు 5 కామెంట్స్ అయితే చేయండి. 5 మెంబర్స్ 5 కామెంట్స్ వచ్చాయనుకోండి ఆ వినాయకుడి గురించి, ఆ వీడియో గురించి నేను మీకు సపరేట్ వీడియో చేసి పెడతాను. ఇగోండి నేనైతే ఇల్లంతా ధూపం అయితే చేసుకుంటున్నాను అండి. ధూపం చూపించేస్తున్నాను. మాది బీరువా అండి, పాతదే అండి. మా మ్యారేజ్ అయినప్పుడు బీరువా అనమాట ఇది. బీరువాకైతే కంపల్సరీ ధూపం వేసినప్పుడల్లా చూపించుకోవాలండి. నేను వీక్లీ 2 టైమ్స్ వేస్తా అండి. 3 టైమ్స్ వేస్తాను. మండే, సాటర్డే, థర్స్డే వేస్తాను అనమాట. వేసినప్పుడల్లా బీరువా కంపల్సరీ అయితే లోపల కూడా చూపిస్తా అండి.
ఇగోండి మొత్తం ఇల్లంతా చూపించి బయట డోర్ దగ్గర కూడా చూపిస్తున్నాను. ఎందుకంటే బయట కూడా మాకు పంచముఖి ఆంజనేయ స్వామి, కన్ను దిష్టి వినాయకుడు, నటరాజస్వామి అందరు ఉన్నారనమాట. అందుకని వాళ్ళకు కూడా ధూపం అనేది చూపించాను. గుమ్మం మెయిన్ అండి. గుమ్మంకి కూడా కంపల్సరీ ధూపం అనేది చూపించుకోవాలి మనము ఎవరైనా కూడా. ఇంకా చూపించేసి ఇక్కడ పెట్టేశానండి హాల్లో అయితే. హాల్లో అయితే పెట్టేసి నేను నెక్స్ట్ ఆ వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తాలేండి నేను. వారాహి అష్టోత్తరము, లక్ష్మీ అష్టోత్తరం అయితే చదువుకున్నానండి. అది నేను సపరేట్గా రీల్స్లో అయినా లేదంటే ఫుల్ వీడియో అయినా అప్లోడ్ చేస్తాను 2-3 డేస్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అమావాస్య కదండి. మా ఇంటికి కొంచెం ఎక్కువ అదేమో అంటారు కదండి, కొంచెం మంచిగా ఎదుగుతున్నారు అన్నా కూడా ఒకరికొకళ్ళు నరదృష్టి అనేది పెరిగిపోతుంది కదా, కుళ్ళుకోవడము, అరే వాళ్ళు ఎదిగిపోయారు అని అనుకోవడము, అలాంటివన్నీ ఉంటాయనేసి నేను ఎవరో చెప్తే విన్నానండి టెంపుల్ దగ్గర. ఇలా నిమ్మకాయ గుమ్మం దగ్గర దిష్టి తీయాలటండి. గుమ్మంకి దిష్టి తీసి అక్కడే బయటే కట్ చేయాలండి. ముందు నిండు నిమ్మకాయని గుమ్మంకి ఇలా తిప్పి, నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తానండి మీకు. ప్లేట్లో పసుపు కుంకుమ అయితే వేసుకోవాలండి. మీకు ఎంత యూజ్ అవుతుందో అంతే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. నేను మా అమ్మాయికి కూడా దిష్టి తీయాలి నైట్ అనేసి. మా అమ్మాయికి నరదిష్టి అయితే బాగా తగిలిందండి, అసలు చాలా హెల్త్ ఫేస్ చేసిందనమాట. ఈ మధ్య ఒక 1 మంత్ నుంచి మంచిగా ఉంది, అందుకనేసి ఇంకా మా అమ్మాయికి కూడా తీసానమాట. అందుకని కుంకుమ పసుపు ఎక్కువ వేసుకున్నాను. ఇదిగోండి గుమ్మంకి అయితే ఇలా రౌండ్గా క్లాక్ వైజ్లో right side 3 times, left side 3 times తీసి ఇదిగోండి చాకుతో అలా కట్ చేయాలి. కట్ చేసి ఒక దానికి ఒక పీస్కి వచ్చేసి నిమ్మకాయ, ఒక పీస్కి వచ్చేసి కుంకుమ అద్ది గుమ్మంకి అటు ఇటు పెట్టాలండి. పెట్టి మనం ఆ కుంకుమ పసుపు తీసుకెళ్ళొద్దండి లోపలికి, మళ్ళీ యూజ్ చేయొద్దు. బయట ఏదన్నా మొక్కలు ఉంటే మొక్కల్లోకి వేసేయండి, లేదంటే పడేసేయండి. అదైతే యూజ్ చేయొద్దనమాట, ఓకేనా. ఇక నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి.